అయ్యప్ప స్వామి మాలాదీక్షలో ఉన్నవారు నల్లని బట్టలే ఎందుకు ధరిస్తారో మీకు తెలుసా? ఒకసారి అయ్యప్ప స్వామి శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి, శనీశ్వర, నువ్వు ఎందుకు ప్రజలని 7 సంవత్సరాల పాటు పట్టి పీడిస్తావు అని అడుగుతాడు. అప్పుడు శనీశ్వరుడు, అది నా ధర్మం స్వామి అని చెప్తారు. అప్పుడు అయ్యప్ప స్వామి ప్రజలని పట్టి పీడించడం కూడా ఒక ధర్మమేనా అని అడుగుతాడు. అప్పుడు శనీశ్వరుడు, నేను నా ధర్మం పాటించకపోతే నా సృష్టి ధర్మమే తల్లకిందులైపోతుంది స్వామి అని చెప్తారు. అప్పుడు అయ్యప్ప స్వామి, నీకు ఇష్టమైన రంగు నలుపు కదా, నా భక్తులందరూ సంవత్సరంలో ఒక కాలం పాటు నల్లని వస్త్రాలు ధరించి అన్ని సుఖాలను వదిలి కటిక నేల మీద నిద్రించి సూర్యోదయానికి ముందే లేచి చల్లనీళ్ళ స్నానం చేస్తారు. వారు కూడా స్వామిగా పిలువబడతారు. ఇలా కఠినమైన బ్రహ్మచర్య వ్రతం పూర్తి చేసి స్వామి శరణమయ్యప్ప అని శరణఘోష చేస్తూ అడవుల వెంట పాదాలతో నా దగ్గరికి వస్తారు అని చెప్తారు. ఇలా నువ్వు చెప్పిన కష్టాలని భక్తితో ఆనందంగా ఆచరిస్తారు. అటువంటి నా భక్తులను నువ్వు ఎప్పుడు పట్టి పీడించరాదు అని చెప్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన పేజ్ని అయితే ఫాలో చేయండి. అలా వెళ్ళిపోకుండా అయ్యప్ప అని కామెంట్ చేయండి.